నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, మనల్ని ఎవరు అబ్జర్వ్ చేసినా చేయకపోయినా మన పక్కింటోళ్ళు ఇంకా ఇతర నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అసలు వీడేం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఏ వస్తువులు కొంటున్నాడు, వీడి లైఫ్ స్టైల్ ఎలా ఉంది, సో ఫుల్ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. సో మరి ఆబ్వియస్లీ దిష్టి తగులుద్ది కదండి. మరి దాని నుంచి పక్కింటి వాళ్ళ దిష్టి నుంచి తప్పించుకోవడానికి ఒక మంచి పరిష్కార మార్గం ఉంటే మాకు తెలియచేయండి.
తప్పకుండా అబ్బా. ముందుగా ఎస్ లెటర్ మీద ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తిట్టుకోవద్దు దయచేసి. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎస్ లెటర్ మీద కానీ ఈ యొక్క సా లెటర్ కానీ, అదే మొత్తానికి ఎస్ లెటర్ మీద పేరు మొదలయ్యేటువంటి వారు కొంత, అంటే ఇందులో 100లో 90% చెప్తున్నా, 10% కాదు. వారి యొక్క చార్ట్ బాగుంటే ఓకే, చెప్పలేము. ఎస్ లెటర్ ఉండేటువంటి వారు ఈ మధ్యలో ఆధ్యాత్మికతకు దూరంగా ఉండేటువంటి వారి గురించి చెప్తున్నా, ఆధ్యాత్మికతకు దగ్గరగా ఉండేటువంటి వారి గురించి చెప్తలేను. ఓకే, దూరంగా ఉండేటువంటి వారు, కొంత నెగిటివిటీ ఎక్కువగా కూడా ఉండేటువంటి వారు ఈ మధ్యలో అందరి మీద ఏడిచేటువంటి పరిస్థితి ఉంది. అయితే మీ ఇంటి పక్కన కానీ, మీ ఇంటి ముందు కానీ, మీ ఇంటి పైన కానీ ఇలా ఎస్ లెటర్తో ఉండేటువంటి వారు ఉన్నారా? నేను చెప్పినటువంటివి చూసుకో, ఫస్ట్ పాయింట్. రెండోది, ఇక్కడ మీరు చెప్పినట్టుగా మనము వారిని నమ్మినాం, అంతే
పక్కింటి వాళ్ళే కదా అని చెప్పి
నమ్మాం. సో టీవీ కొనుక్కుంటున్నాం, సంతోషం అమ్మ కొనుక్కోండి అమ్మ, ఒక సోఫా సెట్ తీసుకొచ్చుకుంటున్నాం, సోఫా సెట్ సంతోషం అమ్మ కొనుక్కొచ్చుకోండి అని మనతోటి రెండో దాని నుంచి స్టార్ట్. ఏమండి వాళ్ళు సోఫా సెట్ కొనుక్కుంటున్నారట, అట్లా ఇట్లా ఇక్కడ నుంచి
ఈ కంపారిజన్స్ ఎక్కువైపోతాయి. వాళ్ళు కొనుక్కుంటున్నారు, మనం కొనుక్కోవట్లేదు.
అదొకటి. అక్కడి నుంచి ఇక మళ్ళీ కారు, అదేదో సినిమాలో కార్ పార్కింగ్ సినిమాలో చూశారా మీరు?
అవును, ఈగో క్లాష్ వస్తూ ఉంటుంది.
కారు పార్కింగ్ సినిమాలో కారు వారి యొక్క ఇంటి దగ్గర పార్కింగ్ చేసే సందర్భంలో కారు పార్క్ చేసేస్తాడు, టూ వీలర్ పార్క్ చేయరాదు యాళ్ళి. దానికి ఏం చేస్తారు, ఆయనే కారు కొంటాడు. సో అక్కడ ఒకరికే కారు పార్కింగ్.
ఎవరు ముందు వస్తే వాళ్ళకి.
చూడంత కుళ్ళు ఇది అంటే అంటే మూవీ అట్లా చూపించారు కానీ అలాంటి వారు ఉన్నారు ఇక్కడికి, ఇప్పటికీ ఉన్నారు అక్కడ, అలాంటి వారు ఉన్నారు.
ఉన్నారు వాస్తవాలను చూపించారు మూవీలో. అవును,
కనుక ఇలా చాలా ఉన్నవి. సో ఖచ్చితంగా కూడా అలాంటి సందర్భాలలో ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఫస్ట్ ఇది పాయింట్ గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది బెడ్రూమ్, ఇది కిచెన్, ఇది హాల్, ఇది వంట రూము, అదే మన మాస్టర్ బెడ్రూమ్. ఇవన్నీ ఎందుకున్నవి? హద్దులు, ఎక్కడ ఏం చేయాలో అక్కడ. సో ఎవరు ఎక్కడి వరకు రావాలి అక్కడి వరకు మాత్రమే. హద్దు మీరి వారు వచ్చినా మనము వారిని రానియకూడదు. ఇది ఇంటి వరకైనా మన వరకైనా. కనుక ఏ విషయమైనా ముందు మనము నోటి దూల అనేది అంటారు కదా, ఈ నోరు అనేటువంటిది మనం అదుపులో పెట్టుకోవాలి. ఎంతవరకు చెప్పాలి, ఎవరితోనైనా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అంతేగాని ఉన్నది లేనిది, లేనిది ఉన్నది, కమిట్మెంట్స్ ఇచ్చేయడాలు ఇవన్నీ మాట్లాడేస్తే ఇబ్బందికరంగానే ఉంటుంది ఎదుటి వారి నుండి. మనం ఏం తెచ్చుకున్నా వాడు మూడో కంటితోనే చూస్తాడు. అప్పుడు ఏమవుతుంది? నరదృష్టి కానీ ఇంటి పక్కన వాళ్ళతో ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతుంది.
వస్తూ ఉంటాయి,
ఇలాంటప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు మనము వేలాడదీయాలి. ఆ బూడిద గుమ్మడికాయకు కూడా కాటుకతో చక్కగా కూడా బొట్టు పెట్టాలి. బూడిద గుమ్మడికాయకు కాటుకతో బొట్టు పెట్టి చక్కగా కూడా దీనిని ఇంటి ముందు వేలాడదీయాలి. దీని తర్వాత ఒక ఎగ్ అంటే కోడిగుడ్డు, దీనికి కాటుకతో రెండు కండ్ల బొమ్మలు వేసి ఒక ముక్కు బొమ్మ, ఒక నోరు బొమ్మ, ఈ మూడు బొమ్మలు కూడా వేయాలి ఒక ఎగ్గుకు. వేసి లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని ఇంటి చుట్టూ 9 సార్లు clock wise anti clock wise తిప్పేసి దీనిని ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరు అంటే 3 కూడలు కానీ 4 కూడలు కానీ కలిసేటువంటి చోట అక్కడ విడిచిపెట్టి వచ్చేసేయండి. మరొక విషయము, ఒక కాకరకాయను తీసుకొని చక్కగా కూడా కట్ చేసేసి ముక్కలు ముక్కలుగా కూడా కట్ చేసేసి మొత్తము ఆ కాకరకాయను పట్టుకొని కూడా ఇంటికి 9 సార్లు ఇటు 9 సార్లు అటు కూడా క్లాక్ వైజ్ తిప్పేసి ఒక నిమ్మకాయని తీసుకువెళ్ళి చక్కగా ఒక ప్రదేశంలో ఆ యొక్క కాకరకాయను కట్ చేసినటువంటి ముక్కలను వేసి, నిమ్మకాయను కట్ చేసి దాని చుట్టూ పిండేసి మొత్తము కూడా రెండు నిమ్మకాయలు కూడా అక్కడే వేసేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చిన తర్వాత నోరు పుక్కిలించి ఉమ్మేసుకొని చక్కగా ఇంటికి వచ్చి ఇంట్లో గుగ్గిలం సాంబ్రాణి పొగ వేయాలి. ప్రదోషకాలంలో ఇవి ఏది చేసినా ఆఫ్టర్ 7 తర్వాత చేయండి, 6:30 to 7, 7:30 ఈ సమయంలో చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూస్తూ ఉంటారు. కనుక ఇంటి పక్కన వాళ్ళదా, ఇంటి ముందు వాళ్ళదా, ఇంటి వెనకాల వాళ్ళదా, ఏదైనా ఈ పరిహారం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితంతో పాటు మన ఇంట్లో ఉన్న నెగిటివ్, మన ఒంట్లో ఉన్న నెగిటివ్ రెండూ కూడా వెళ్ళిపోతుంది. కనుక ఇది ఏదైనా అమావాస్య రోజు కానీ ఇంకా విశేషంగా ఫలితం ఉంటుంది.
అవును. సో ఆ రోజు చేసుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుందంట.
అమావాస్య రోజు కానీ లేదా గురువారం కానీ ఆదివారం కానీ చేసుకునేటువంటి రెమెడీ చాలా అంటే చాలా విశేషమైనటువంటి ప్రతిఫలము మనకు కనబడుతుంది. అయితే ఖచ్చితంగా ఇది చేస్తూ ఏం చేయాలి అంటే, మనం మన ఇంట్లో పనిచేసేవారు, మన ఇంట్లో పనిచేసే వంట మనుషులు కానీ, అదే పాత్రలు కడిగేవారు కానీ, ఇల్లు తుడిచేవారు కానీ, మన కారు తుడిచేటువంటి వారికి కానీ నెలకో 3 నెలలకో బోనస్ లాగా కానీ, బట్టలు కొనియడం కానీ, వారి అవసరాలను తీర్చడం కానీ, వారికి ఏమైనా సహాయం చేయడం కానీ, కొంత బియ్యం కొనియడం కానీ, కొంత ఏమైనా వారికి అవసరానికి సహాయపడేటువంటివి ఏమైనా మనం చేస్తూ ఉంటే, ఎవరైతే నెగిటివ్ మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే అంటే వీరు వారికి సమాధానం చెప్పే, మా గురువుగారు మా సార్ మంచోడు, మీకేం తెలుసా, ఏం మాట్లాడతారా మీరు అని ఉల్టా వారికి అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైనా ముందు మన ఇంట్లో వాచ్మెన్ కానీ, లేదా పనిచేసేటువంటి వారికి కానీ, కార్ డ్రైవర్స్కి కానీ, వీరికి మనము కొంత గిఫ్ట్ ఇవ్వడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.